నమస్తే, నేను Voice Of Telangana నుంచి.
నమస్తే సార్,
మీ పేరెంట్స్ సార్, ఎక్కడి నుంచి వచ్చారు, మీ సమస్య ఏంటి?
నేను అంబర్పేట హైదరాబాద్ వచ్చాను.
ఏం పేరు మీ పేరు?
నా పేరు గోవర్ధన్.
గోవర్ధన్ గారు. చెప్పండి, మీ సమస్య ఏంది? ఏంది అప్లికేషన్?
సార్, నేను డబుల్ బెడ్రూమ్ గురించి మా లేడీస్ పేరు మీద 2016లో అప్లికేషన్ పెట్టుకున్నాము.
ఓకే ఓకే.
పెట్టుకుంటే మాకు డబుల్ బెడ్రూమ్ రాలేదు. నేను 38 సంవత్సరాల క్రితం హైదరాబాద్కి వచ్చిన, ఆనాటి నుంచి ఈనాటి వరకు చేసింది చేసినట్టే అయిపోతుంది. కానీ ప్రభుత్వం ఇస్తుంది, కేసీఆర్ ప్రభుత్వం ఇస్తుంది కదా అని ఆలోచన చేసి పెట్టినాం. కానీ 2016లో పెట్టిన వాళ్ళకి ఏమో రాలేదు. 2019, 20లో పెట్టుకున్న వాళ్ళకు వచ్చినాయి.
మీ అంబర్పేట అంటే కాలేరు వెంకటేష్ మీ ఎమ్మెల్యే. కాలేరు వెంకటేష్ ఆధ్వర్యంలో బాగానే డెవలప్మెంట్ అవుతుంది కదా.
అయితే కాలేరు వెంకటేష్ గారి దగ్గరికి కూడా పోయినా, సార్ నాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు, ఫస్ట్ రౌండ్ అయిపోయింది, మరి సెకండ్ రౌండ్ కూడా అవుతుంది సార్, ఎట్లా అంటే ర్యాండమైజేషన్లో రావచ్చు, ఇది లాటరీ సిస్టమ్, దీనికి ఎవ్వరు ఏం చేసేది లేదు అన్నాడు. సరే, మొదటి విడత రాలేదు, రెండో విడత వస్తుందేమో అనుకున్నా, రెండో విడత రాలేదు, మూడో విడత రాలేదు, నాలుగో విడత లోపల ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఇక రాలేదు అని అన్నారు. ప్రభుత్వమే పోయింది. అంటే ర్యాండమైజేషన్లో మరి వస్తుందప్ప, లాటరీ పెట్టింది కదా, లాటరీలో రావచ్చు అన్నారు. ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు చూసినా కోడ్ వచ్చింది. ఆ తర్వాత ఉన్నాయి అక్కడ పోయింది, ఇది ఇక్కడ పోయింది, అయిపోయింది. మరి ఇక్కడ ఇప్పుడైనా కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, మన రేవంత్ రెడ్డి గారు.
మరి కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ నెల రోజుల్లో రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో ప్రతి జిల్లా స్థాయిలో, గ్రామ స్థాయిలో కూడా ఈ ప్రజా పరిపాలన పేరిట అప్లికేషన్లు ఇచ్చారు.
అవును,
మరి నింపారా మీరు?
నింపాను, ఇచ్చాము. మళ్ళీ కూడా ఇప్పుడు ఇక్కడ Praja Durbar కూడా ప్రజాభవన్ కూడా రావాలని వచ్చిన ప్రజాభవన్లో కూడా ఇప్పుడు చిన్నారెడ్డి సార్ ఉన్నారు.
మరి
ఇప్పుడు చిన్నారెడ్డి గారిని కూడా అడిగాను, నెక్స్ట్ మినిస్టర్ సార్ ఇలా జరిగింది అంటే అప్లికేషన్ పెట్టండి, ఒక వైట్ పేపర్ రాసి అప్లికేషన్ పెట్టండి, ఇప్పుడు కొత్తగా వచ్చింది కదా ప్రభుత్వం అని ఎంక్వైరీ అవుతుంది, మీకు అప్డేట్ అయినట్టుగా మీకు స్లిప్ వస్తుంది.
ఓకే ఓకే సో మొత్తం మీద ఈ ప్రభుత్వంలో మీరు సాటిస్ఫై ఉన్నారు అంటే వాళ్ళు కలవడానికి అవకాశం ఉంది, లోపలికి వెళ్ళగలుగుతున్నారు, ఎట్లా అనిపిస్తున్నది?
కానీ లోపలికి పోతున్నాము, కలుగుతున్నాం, అడుగుతున్నాం. కానీ ఒకటి ఏంటంటే నెల రోజులలో ప్రభుత్వం వచ్చినాక వాళ్ళ మీద మనం అనడానికి కూడా.
గత ప్రభుత్వంలో ఇదే సీఎం క్యాంప్ ఆఫీస్ లో సామాన్య జనాలకు కాదు, కనీసం సీతక్క లాంటి మినిస్టర్ కూడా లోపలి పోలేకపోయినారు.
అవును,
మరి ఇప్పుడు ఈ నెల రోజులు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సామాన్య జనాలు కూడా లోపలికి పోయి అప్లికేషన్ ఇచ్చేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఉంది.
పోతున్నారు,
మరి మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు ఎంటర్ అవుతున్నారు, అందరు కోఆపరేషన్ చేస్తున్నారు.
ఓకే,
అక్కడ పోతే కూడా ఏదైనా తెలియకపోతే సమాధానం చెప్తున్నారు.
very good.
అక్కడ అప్లికేషన్ పెట్టుకోమంటున్నారు, అప్లికేషన్ పెట్టుకున్నాక తీసుకుంటున్నారు. కానీ కొత్త ప్రభుత్వం, నెల రోజుల ప్రభుత్వం, నెల రోజుల ప్రభుత్వం ఇది పసిగుడ్డు. దీన్ని మనం ఇప్పుడు ఏమీ అనడానికి ఆస్కారం లేదు.
ఓకే,
ఎందుకంటే ఏళ్ళ తరబడి ఏం కాలే, ఏళ్ళ తరబడి చేసినా ఏం కాలే.
సరే.
ఇప్పుడు ఈ ఒక నెల రోజులలో మనం ఆయన ఏం